తుఫాను ప్రభావం కారణంగా నిత్యావసర సరుకుల ధరలు, కూరగాయల ధరలు పెంచితే ఉపేక్షించేది లేదని tenali మండల తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ అన్నారు. రైతు బజార్లను ఆకస్మికంగా ఆయన తనిఖీ చేశారు. మండల తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ రైతు బజార్లను ఆకస్మికంగా తనిఖీ చేశారు. రోజువారీ కూరగాయల ధరలు, ఇప్పుడున్న ధరలను పరిశీలించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ మాట్లాడుతూ తుఫాను సాకుతో కూరగాయలను అధిక ధరలకు విక్రయిస్తే చర్యలు తప్పవని వ్యాపారులను హెచ్చరించారు. అలాగే కూరగాయలు కుళ్ళిపోయినవి కూడా ప్రజలకు అంటగట్టే ప్రయత్నం చేస్తే ఊరుకోమని చెప్పారు. ఇటువంటి విపత్కర సమయంలో వ్యాపారస్తులు కూడా మానవతా కోణంలో ఆలోచించాలని చెప్పారు. ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలిగినా టోల్ ఫ్రీ నెంబర్ ద్వారా తమను సంప్రదించాలని తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ పేర్కొన్నారు. కాగా తుఫాను కారణంగా ప్రజలు రైతు బజార్లకు చేరుకుని కూరగాయలను కొనుగోలు చేయడంతో రద్దీ ఏర్పడింది.
అందరికీ తెలిసిన విషయమే. సుమారుగా 2-3 రోజులుగా జిల్లా యంత్రాంగం, జిల్లా కలెక్టర్ గారి సూచనల మేరకు మనం ఈ తుఫాన్ కార్యక్రమాల్లో ఉన్నాం. అట్లాగే మన మండలానికి మండల స్పెషల్ ఆఫీసర్గా district manager civil supplies madam గారు కూడా ఉన్నారు, తులసి మేడం గారు మనతో. అట్లాగే అర్బన్లో మున్సిపల్ కమిషనర్ గారు, రూరల్లో ఎంపీడీఓ గారు, మేమందరం కలిసి మరి సహాయక కార్యక్రమాలు చూస్తూ ఉన్నాం. ఇది మీ అందరికీ తెలిసింది, మీడియా వారి అందరికీ. బట్ మనకున్న సమాచారం ఏంటంటే ఈ తుఫాను నేపథ్యంలో మరి కొంతమంది రైతు బజార్లో కావచ్చు, లేకపోతే విడిగా మార్కెట్లో కావచ్చు, కూరలు, నిత్యావసర సరుకులు ధరలు అధికం చేసి అమ్ముతున్నారని ఒక సమాచారం ఉంది. అందులో భాగంగానే ఈరోజు మీ అందరికీ తెలుసు, నేను కూడా ఒక సామాన్యుడిలాగా పోయి ఆ షాపులన్నీ కూడా చూస్తే అక్కడ చిన్న చిన్న లోపాలు ఉన్నమాట వాస్తవమే. మరి వాళ్ళు ప్రజలతో కూడా సవ్యంగా బిహేవ్ చేయట్లేదు. దీని విషయంలో ఏడీ మార్కెటింగ్ వారితో కూడా మాట్లాడాం. మరి రాబోయే రోజుల్లోనే ఒక 2-3 రోజుల్లో ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా రైతు బజారు ఆ సంబంధిత వాళ్ళందరికీ కూడా సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళకి ప్రజలతో ఎలా బిహేవ్ చేయాలో కూడా నేర్పిస్తాం, అందులో అనుమానం ఏం లేదు. అట్లాగే అధిక ధరలకు అమ్మితే ఎవరిని ఉపేక్షించేది కూడా లేదు. ఎప్పటికప్పుడు మాకు మంత్రి గారు తగు సూచనలు ఇస్తూ ఉన్నారు. రాత్రి 10ంటికి కూడా మరి టెలికాన్ఫరెన్స్ తీసుకొని అధికార యంత్రాంగం ఎటువంటి స్టెప్స్ తీసుకోవాలనేది మాకు ఎప్పటికప్పుడు దిశానిర్దేశం చేస్తూనే ఉన్నారు. నేను కూడా వ్యాపారస్తులను కోరుకునేది ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ అవకాశాన్ని మీరు అదునుగా చేసుకుని అధిక ధరలకి అమ్మొద్దని నా విజ్ఞప్తి. ఇది ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా అవకాశం ఉంటే మీకు ఒక రూపాయి తక్కువకే ఇవ్వండి, కంపాషన్తో ఉండాలని, ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూడాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మేము అధికార యంత్రాంగం మన tenali ప్రాంతంలో అప్రమత్తంగా ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రజలకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా అవసరమైన తగు చర్యలన్నీ తీసుకుంటాం.